Hi hello welcome to my channel. ఏంటి మన ఛానల్లో అనుకుంటున్నారా? ఏం లేదండి, ఇదంతా మా బాబు 6 ఇయర్స్లో కట్టించుకున్న రాఖీలు అనమాట, rakhi collection. సో ఇవేంటంటే నేను వాడికి గుర్తుగా ఉంటుంది అనేసి చెప్పి ఎవ్రీ ఇయర్ రాఖీలు అయితే దాచిపెట్టేదాన్ని ఎవరు కట్టినా కూడా. సో ఎక్స్పెషల్లీ ఇందులో మా పాప కట్టినవి సపరేట్ ఉంటాయి, మిగతా వాళ్ళు కట్టినవి సపరేట్గా పెట్టాను. ఇవి చెప్తామనేసి చిన్న వీడియో తీద్దామనేసి చేశాను. ఇప్పుడే rakhi అయిపోయింది కదా, ఆ rakhi కూడా పెడదామంటే ఇవన్నీ దొరికాయన్నమాట. సో ఒకసారి మీకు కూడా చూపిద్దాం, మీకు కూడా ఇలాంటి అలవాటు ఉందా అనేసి కనుక్కుందాం అనేసి అయితే వీడియో చేశాను అనమాట. ఫస్ట్ వచ్చేసి ఇది బాబు పుట్టిన ఫస్ట్ ఇయర్ మా పాప కట్టిన rakhi అనమాట. గోల్డ్ ప్యాటర్న్లో వచ్చింది, ఇక్కడ థ్రెడ్ చాలా అయితే చాలా బాగుంది. అప్పుడు బాబుకి మంత్స్ ఏజ్. ఇది వచ్చేసి పాప స్కూల్కి వెళ్ళేది, స్కూల్లో ఇచ్చారని చెప్పి అది కూడా కట్టిందనమాట అదే రోజు, ఫస్ట్ బర్త్డే రోజు. నెక్స్ట్ ఇది వచ్చేసి మా అక్క వాళ్ళ పాప మా బాబుకి కట్టిన rakhi, ఫస్ట్ ఇయరే. ఈ మూడు వచ్చేసి ఫస్ట్ ఇయర్ అనమాట. నెక్స్ట్ సెకండ్ ఇయర్ వచ్చేసి కోవిడ్ కదా, కరోనా టైంలో ఊర్లో ఉన్నాము, అప్పుడు మా పాప కట్టింది. ఇది వచ్చేసి థర్డ్ ఇయర్. థర్డ్ ఇయర్ మా పాప కట్టిన rakhi, అట్లాగే తను తయారు చేసిన rakhi అనమాట. తను తయారు చేసి ఇది కూడా కట్టింది అనమాట థర్డ్ ఇయర్. ఇది కూడా థర్డ్ ఇయర్లోనే తయారు చేసాం. నెక్స్ట్ వచ్చేసి ఇది ఫోర్త్ ఇయర్. ఫోర్త్ ఇయర్ అంటే కొంచెం బాబుకి తెలుస్తుంది కదా, 3.5 ఇయర్స్ అంటే. సో ఇది తనకి ఇష్టమైన కలర్ అని చెప్పి ఇది చేసింది. మళ్ళీ ఇది నార్మల్గా ఉంటుంది, తమ్ముడైతే ఇష్టపడతాడని చెప్పి ఈ టాయ్ ఇది rakhi ఎక్స్ట్రా అనమాట. ఇవి రెండు కట్టింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఫిఫ్త్ ఇయర్. చూసారు కదా డిజైన్ ఎంత బాగుందో. లాస్ట్ ఇయర్, ఫిఫ్త్ ఇయర్ అంటే లాస్ట్ ఇయర్ ఇది కట్టింది. ఇది వచ్చేసి మా అక్క వాళ్ళ పాప కట్టింది లాస్ట్ ఇయర్. అలాగే ఇప్పుడు ఈ ఇయర్ సిక్స్త్ ఇయర్లో మా పాప కట్టిన rakhi ఇది బ్లూ కలర్. యాక్చువల్గా అన్నీ ఎక్కువ బ్లూ ఉన్నాయంటే మా బాబుకి బ్లూ అంటే ఇష్టం, అందుకని బ్లూ ఉంది. అలాగే మా అక్క వాళ్ళ పాప కట్టింది ఈ rakhi బ్రో. ఇంక ఇవి వచ్చేసి మా అపార్ట్మెంట్లో ఉన్నారు పిల్లలిద్దరు, వాళ్ళు 2 ఇయర్స్ కట్టారనమాట మేము ఇక్కడ ఉన్నప్పుడు. సో ఇవి అక్క చెల్లెళ్ళు ఇద్దరు వచ్చి మా బాబుకి కడతారు రాఖీలు. ఇవి ఒక ఇయర్, ఇవి ఒక ఇయర్. సో చూసారు కదా rakhi collection. ఇవన్నీ కూడా నేను అట్లాగే దాచిపెట్టాను ఫ్యూచర్లో వాడికి గిఫ్ట్ ఇవ్వడానికి అనమాట. ఎప్పుడైనా అక్క వాల్యూ తెలియకుండా ఉన్నాడు అంటే ఆ టైంలో ఇస్తా, చూసావా నీకోసం అక్క ఎంత అట్లాగా రాఖీలు సెలెక్ట్ చేసుకో కట్టిందో అనేసి. బాగుంటాయి కదా ఇలాంటి కామెడీ కామెడీగా సిల్లీగా. కాకపోతే ఇవే మనకి ఫ్యూచర్లో జ్ఞాపకాలు అంటాం కదా, మనకి ఎప్పుడైనా ఏదైనా బాధ కలిగినప్పుడు అవి చూసుకోవడానికి, ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు. మీకు కూడా ఈ హాబీ ఉంటే కనుక కామెంట్ చేయండి. Thank you so much for watching. Thank you.
నేనైతే ఇలా స్టోర్ చేశానండి కార్డ్బోర్డ్కి. ఇవి మా పాప కట్టిన 6, అలాగే మా అక్క వాళ్ళ పాప కట్టిన ఇవేమో ఎక్స్ట్రాగా కట్టినవి, అంటే అవి మెయిన్ కాకుండా ఇవి సరదాగా కట్టినవి. ఇవి వేరే పిల్లలు కడతారు కదా అపార్ట్మెంట్లో అదిని అవన్నమాట. సో నేనైతే ఇట్లా సపరేట్గా చేసి వీటిని ఒక కవర్లో పెట్టి అయితే దాచిపెట్టేస్తాను. చూద్దాం ఇంకెన్ని దాయగలము, ఎంతకాలం కట్టించుకుంటారో. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అసలు subscribe చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you so much for watching. Thank you.